ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సర్వీస్ యాప్ జింగిని చీరాల నియోజకవర్గంలో స్థానిక పాపరాజు తోటలోని భావనమ్మ కళ్యాణ మండపంలో శుక్రవారం ప్రముఖ వైద్యులు డాక్టర్ Rajkumar, founder and CEO K Muralikrishna ప్రారంభించారు. ఈ సందర్భంగా మురళీకృష్ణ మాట్లాడుతూ జింగి ఫుడ్ డెలివరీ యాప్ ఏర్పాటు చేసి అన్ని సిటీలలో విజయవంతంగా నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ఇక్కడ ఈ యాప్ ద్వారా చీరాల పట్టణంలోని అన్ని సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, ఇదే స్థాయిలో ప్రతి మండలంలో కూడా ఈ ఫుడ్ డెలివరీ యాప్ని నిర్వహిస్తామని ఆయన అన్నారు. ప్రముఖ వైద్యులు డాక్టర్ రాజ్ కుమార్ మాట్లాడుతూ ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఈ ఫుడ్ డెలివరీ యాప్ ఎంతగానో ఉపయోగపడుతుందని, ఈ యాప్ ప్రత్యేకత ఫుడ్ డెలివరీ కాకుండా నిత్యావసర సరుకులు మరియు మెడిసిన్, కాస్మెటిక్ ఇలా అన్ని సకాలంలో డెలివరీ చేయడం ఏరి ప్రత్యేకత అని, ఇటువంటి యాప్ చీరాల నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం ఎంతో ఆనందమని, ఈ జింగే యాప్ని చీరాల ప్రజలు సద్వినియోగం చేసుకుని ప్రోత్సహించాలని ఆయన అన్నారు.
మరి జింజీ ఓపెనింగ్ సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మీరు భవిష్యత్తులో ఈ రోజు నుంచే, అంటే ఇంట్లో ఫుడ్ వదిలేసి బయట తినమని కాదు ఇక్కడ అర్థం. మనకి అత్యవసర పరిస్థితుల్లో మనం భోజనం చేయాలి, ఏదైనా టిఫిన్గా చేయాలి, రుచికరమైన పదార్థాన్ని చూడాలనేటువంటి ఆలోచన కలిగినప్పుడు మన ఊర్లో మన కళ్యాణ్ ఏర్పాటు చేసినటువంటి ఈ జీంజీ అనేటువంటి యాప్ ద్వారా మీరు ఆ సౌకర్యాన్ని అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఆరోగ్యవంతమైనటువంటి జీవితమే నిజమైన జీవితం. మరి డాక్టర్ గారు వచ్చారు, రాజ్ కుమార్ గారు, మరి లతా హాస్పిటల్లో మరి అధినేతగా వ్యవహరిస్తున్నారు. చాలా మనసు ఉన్నటువంటి మనిషి. ఎందువల్లంటే నేను ఒకసారి మా మిస్సెస్ని తీసుకొని వెళ్ళటం జరిగింది. అప్పుడు ఇప్పుడు రోటరీ ప్రెసిడెంట్గా వేటపాలెంలో ఉన్నప్పుడు వారిని కలవటం జరిగితే, మనకి చీరాల అన్ని రకాలైనటువంటి హాస్పిటల్ ఉండొచ్చు, కానీ సేవాభావంతో పాటు కూడా మరి మన సొంత మనుషులు అనేటువంటి భావాన్ని కలిగి ఉండి అందరినీ కూడా మరి సేవాభావంతో సమభావంతో మరి అందరినీ కూడా ఆకట్టుకునేటువంటి విధంగా లతా హాస్పిటల్ నిర్వహించడం అంటే ఈ రోజుల్లో వైద్య వృత్తిలో ఉండటం అనేటువంటి కత్తి మీద సాము లాంటిది. అటువంటి వైద్య వృత్తిని కూడా అంకిత భావంతో చేస్తున్నటువంటి మరి రాజ్ కుమార్ గారికి ప్రప్రథమంగా మనందరూ కూడా కరతాళధ్వనులతో అభినందించవలసిందిగా కోరుతున్నాను.
అటువంటి వ్యక్తి ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం మరి జీంజీ వాళ్ళు చేసినటువంటి అదృష్టంగా భావిస్తూ, మరి ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో అనేక రకాలైనటువంటి యాప్లు వస్తున్నాయి. ఫుడ్ యాప్ కావచ్చు, ఏ ఆన్లైన్లని కానీ బెట్టింగ్లని కానీ రకరకాలైనటువంటి సైబర్ నేరాలు పెరిగిపోయినాయి. అసలు ఓపెన్ చేయాలంటేనే మా బుట్టాళ్ళు భయం వేసి.
పాయింట్ చెప్పాలంటే మోహన్ రావు గారు అంత మంచిగా ఎవరు మాట్లాడలేరు ఇక్కడ. ఆయన నాకు బాగా తెలుసు, నా షటిల్ మేట్ అనమాట. షటిల్ బాగా ఆడతారు, అన్ని గేమ్స్ బాగా ఆడతారు సార్. సో ఆయన అంత బాగా మాట్లాడలేను కానీ చిన్ని మాటలు కొన్ని. కళ్యాణ్ నాకు బాగా క్లోజ్ అసోసియేట్, ఫ్రెండ్ లాంటి వాడు అనుకోవచ్చు, అన్న లాంటి వాడు అనుకోవచ్చు, ఏమనుకోవచ్చు. అన్ని పక్కన పెడితే ఒక మంచి వ్యక్తి, ఒక మంచి ప్రాక్టీస్ చేస్తున్న వ్యక్తి, మనసున్న వ్యక్తి. నేను ఎప్పుడైనా నమ్మేది ఏంటి అంటే మంచి వ్యక్తులు కొంచెం మంచి పనులు చేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి మంచి జరుగుతుంది అనేది నా ఉద్దేశం. చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు కాక, కానీ వాళ్ళకి మంచి జరుగుతుందని నా ఉద్దేశము. సో ఆయన ఒక స్టెప్ ఆయన లైఫ్లో ఇంకొంచెం ముందుకు వెళ్తుంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. చాలా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఆయన ఇంకా లైఫ్లో ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ జింగి యాప్ అనేది నాకు దీంట్లో నచ్చిన విషయం ఏంటంటే, మీరు చెప్పినట్టుగా ఇంటర్నేషనల్ కంపెనీస్ ఇవన్నీ కూడా ఫుడ్ డెలివరీస్ మాత్రమే యూజ్ చేస్తారు ఎక్కువ కుదిరినంత వరకు. కానీ వీళ్ళు groceries and even medical kits కానీ, లేకపోతే ఫార్మసీ ఐటమ్స్ కానీ, what not everything, అంటే మీకు కావాల్సింది ఏమైనా కానీ వాళ్ళు మీ అందుబాటులో తెచ్చే ఒక వెసులుబాటు అనేది క్రియేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. పైగా కింద మా ఎగ్జాంపుల్ చెప్తాను. మా కింద ఒక ఆమె రెంట్కుంటారు అనమాట, మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్. నెల రోజుల నుంచి ఆమె టీ పొడి కొందాము కొందామని చూస్తుంది కానీ కొనలేకపోతుంది. ఎందుకంటే వెళ్ళడానికి కష్టంగా ఉందన్నమాట. జస్ట్ ఒక టీ ప్యాకెట్ నాకు చెప్తుంది, నాకు కుదరట్లా. సో ఇలాంటి ఒక వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అనమాట. సో వాళ్ళు వెళ్ళలేరు, వెళ్ళి తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, కానీ వాళ్ళకి అవసరం ఉంటుంది. సో అలాంటిది జొమాటోలో పెడితే రాదు కదా, సో ఇలాంటి బయట బయట పెడితే రాదు. కానీ జింగి యాప్ అనేది మనకి అందుబాటులో తీసుకొస్తుంది అనమాట. సో ఇదని కాదు, మెడికల్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కానీ, సో మీరందరూ దాన్ని యూజ్ చేసుకోవాలి. అండ్ కళ్యాణ్ అన్నకి ఆల్ the best అన్న. అండ్ మీరు ఇంకా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. దీన్ని ఇన్ఫ్లుయెన్సర్ గారు కూడా ఉన్నారు కాబట్టి దీన్ని ఇంకా మంచిగా ప్రమోట్ చేసి దీన్ని ఒక స్టాండర్డ్కి మనం పెంచాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మన చీరాల, సో మన ఏరియా డెవలప్ అవ్వాలి, ఇలాంటి వాటి వస్తేనే ఇంకా డెవలప్ అవ్వాలి. సో ఎనీవే అందరికి వచ్చినందుకు thanks అండి. అండ్
నాకు చీరాల ఇది సెకండ్ టైం రావడము. ఈ జింగి స్టార్ట్ చేసి 2020లో స్టార్ట్ చేసాం కంపెనీ అనేది. సో ఇక్కడ మా మేనేజర్ కళ్యాణ్ గారి ద్వారా ఇప్పుడు నేను రావడం జరిగింది. ఇక చుట్టుపక్కల ఇంకా బ్రాంచెస్ ఉన్నాయండి మావి. మాటూరులో కానీ, అద్దంకి కానీ, ఇంకా దర్శి, సత్తెనపల్లి, ఇంకా చుట్టుపక్కల ప్రాంతాలు చాలా ఉన్నాయి మా బ్రాంచెస్. ఇప్పుడు ఇక్కడ కళ్యాణ్ గారి ద్వారా ఇక్కడ మేము స్టార్ట్ చేస్తున్నాము. చీరాల ప్రజలందరికీ మేమేంటంటే మా యాప్ ప్లే స్టోర్లో ఉంది. ఇప్పుడు ఈ మంత్లో ఐఓఎస్లో కూడా వస్తుంది అందరికీ అవైలబిలిటీగా.
మా పాయింట్ ఏంటంటే జనాలకి ఆల్రెడీ బయట ఇంటర్నేషనల్ యాప్స్ ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ నెట్వర్క్ పెంచుకోవడానికి చాలా అధిక మొత్తంలో వాళ్ళ వ్యవహార శైలి అనేది ఉంటుంది. సో వాళ్ళు చేసే దాని మీద మాకేంటంటే ఈ చిన్న చిన్న ఊర్లలో కూడా మాది వెళ్ళాలి, మన లోకల్ నుంచి బయటికి రావాలి, మన నుంచి వెళ్ళాలని ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఏంటంటే మేము డిఫరెంట్ వేలో చేస్తున్నాము. దానికి ప్రతి ఒక్కరికి కూడా మీకు ఏదైతే బయట యాప్స్ ఉన్నాయో అదే రకంగా మా సైడ్ కూడా ఆఫర్స్ ఉంటాయి. ఎవ్రీ సండే మీకు యాప్లో ఫ్రీ డెలివరీ కావచ్చు, ఏదైనా 50%, 40% ఆఫర్స్ ఉంటాయి. ఇంకా మీకు ఏదైనా బిర్యానీ కొంటే థమ్స్అప్ బాటిల్ ఫ్రీ, ఇట్లాంటి ఆఫర్స్ కూడా పెడతాము. ఇంకా వచ్చేసి మీకు అందుబాటులో ఇప్పుడు ఆడపిల్లలు బయటికి రావాలంటే ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి, చాలా చూస్తున్నాం. అలాగే ఇంకా వచ్చేసి ఈ రోడ్ల మీద వెళ్ళే వెహికల్స్ ఏదైనా యాక్సిడెంట్ కేసెస్ ఇట్లాంటివి జరుగుతున్నాయి వెళ్ళే గ్రూపులు బట్టి. అలాగే కొంతమంది ఇక్కడ నుంచి జాబ్స్ పర్పస్ కోసం హైదరాబాద్ అనో చెన్నై అనో అవుట్ ఆఫ్ కంట్రీస్ అనో వెళ్తున్న వాళ్ళు ఉంటున్నారు. ఇంట్లో తెచ్చిచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళకి కావాల్సింది కుదిరితే తెచ్చుకుంటారు, లేదంటే ఆగిపోయి పేరెంట్స్ ఉండిపోతున్నారు. వీళ్ళందరికీ మా యాప్ అందుబాటులో ఉండాలి. అలా అని చెప్పి వాళ్ళకి ఛార్జెస్ ఎక్కువ పెడితే తినే వాళ్ళు తక్కువైపోతారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో రేట్లు వాళ్ళు రెస్టారెంట్కి వెళ్ళే ఛార్జెస్తోనే ఇది చేయాలని మా ఉద్దేశం అనమాట. దానికోసమే మేము ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాం. లైక్ ఇప్పుడు మాకు చీరాల స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఇప్పుడు మీ అందరికీ కూడా సేమ్ అదే అందుబాటులో ఉంటుంది. ప్రతి సండే కూడా మీకు ఏదో ఒక ఆఫర్స్ డెఫినెట్లీ ఉంటాయి. మీరు వన్స్